అందరికీ నమస్కారం. perumal sannidhiకి సుస్వాగతం. ఈరోజు మరొక అద్భుతమైనటువంటి వ్రతరాజంతో మేము ముందుకు వచ్చేసాం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న వ్రతం సోమవార వ్రతము లేదా శివదేవుని పూజ. పరమేశ్వరుని అనుగ్రహం ద్వారానే సంపదలు వర్ధిల్లుతాయన్నది శాస్త్రవచనం. సంపత్ సౌభాగ్యాలు కావాలన్నవారు తప్పనిసరిగా సోమవార వ్రతాన్ని ఆచరించాల్సి ఉంటుంది. మనోకారకుడైనటువంటి చంద్రుని వారం సోమవారం కాబట్టి మనోక్లేశాలు కలిగిన వారు, మనోభారాన్ని కలిగిన వాళ్ళు మానసిక ప్రశాంతత కొరకు శివుణ్ణి పూజించాల్సి ఉంటుంది. సోమవారానికి అధిపతి అయినటువంటి రుద్రుని యొక్క అనుగ్రహం కోసం ఈ సోమవార వ్రతాన్ని ఆచరించాల్సి ఉంటుంది. అయితే ఈ సోమవార వ్రతాన్ని ఏ నెలలోనైనా మూడు వారాల పాటు చేయాలి. మూడు సోమవారాలు పూర్తి కాగానే వ్రతం ముగిసినట్టుగా భావించాలి. అలా కాకుండా ప్రతి సోమవారం విడవకుండా చేసినా కూడా సోమవార వ్రతం అనేది అఖండమైనటువంటి ఫలితాలను అందిస్తుంది. స్కాంద పురాణంలో సూతుల వారు శౌనకాది మహర్షులకు ఈ వ్రత విధానాన్ని తెలియజేసినట్టుగా కథానిక. ఇరవై ఒక్క సంవత్సరాల పాటు ప్రతి సోమవారం ఈ వ్రతాన్ని ఆచరించిన వారు అంత్యకాలంలో శివైక్యం చెంది కైలాస సాయుధ్యాన్ని పొందుతారనేది తథ్యమని శాస్త్రవచనం. ఇహ సుఖాలని కోరుకునేవారు కనీసం సంవత్సరానికి మూడు వారాలైనా కూడా ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి.
ఇక వ్రతం చేసే విధానాన్ని, వ్రత కథని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలుగుదేశంలో గోదావరి నదీ తీరాన ఒకానొక గ్రామసీమలో శివయ్య అనేటువంటి ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య రాజేశ్వరి. వారికి ఇద్దరు పిల్లలు కూడా కలరు. వారి పేరు, పుత్రుని పేరు సదాశివుడు, పుత్రిక పేరు దాక్షాయిని. బీదవాడగటం చేత ఆయన భిక్షమెత్తుకొని జీవనం సాగిస్తూ ఉండేవారు. కానీ దరిద్రం దుర్భరమైనది కదా. ఎంతకాలం ఈ దరిద్రాన్ని ఇలా అనుభవించాల్సి ఉంటుంది. కనీసం పిల్లల్ని కూడా సరిగ్గా సాకలేనటువంటి సాకలేకపోతున్నానటి అనేటువంటి భావనతో దుఃఖించినటువంటి శివయ్య తిరుపతి పుణ్యక్షేత్రానికి వెళ్ళి ప్రభు దర్శనం చేసుకుని అక్కడే ఏదో కాయకష్టం చేసి డబ్బుని సంపాదించుకురావాలని ఒక ప్రయత్నాన్ని, ఒక సంకల్పాన్ని చేసుకొని ఆయన బయలుదేరతాడు. ఇలా మార్గమధ్యంలో వెళ్తూ ఉండగా ఆయనకు ఒక వృద్ధ బ్రాహ్మణుడు కనపడతాడు. అయ్యా, ఎందు నిమిత్తం ఎచ్చటికి వెళ్తున్నావయ్యా అనేసరికి ఆయన యొక్క గాథను మొత్తం ఆ బ్రాహ్మణోత్తమునికి వివరిస్తాడు. అయ్యా, తిరుపతి పుణ్యక్షేత్రానికి వెళ్ళినంత మాత్రాన, ప్రభు దర్శనం చేసుకున్నంత మాత్రాన నీకు సంపదలు వస్తాయా? నీకు సకల ఐశ్వర్యములను సంపత్సిద్ధులను కలుగు చేసేటువంటి ఒక వ్రతాన్ని ఉపదేశిస్తాను, ఆ కథ వింటావా అని ఆ బ్రాహ్మణోత్తముడు శివయ్యని అడిగాడంట. అయ్యా, అది ఏ దేవుని కథయో ఆ చెట్టు కింద కూర్చొని వింటాను అని చెప్పగా బ్రాహ్మణోత్తముడు అలాగే శివయ్య ఇద్దరు కూడా ఆ చెట్టు కిందకి వెళ్ళి కూర్చొని బ్రాహ్మణోత్తముడు చెప్పే కథని శివయ్య వినటం ప్రారంభించాడు. పూర్వం వంగదేశాన్ని సూరసేనుడు అనేటువంటి మహారాజు పరిపాలిస్తూ ఉన్నాడు. ఆయనకు సీమంతిని అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి పుత్రికారత్నం కూడా కలదు. సీమంతిని చిన్ననాటి నుండి కూడా శివదేవుని యందు అపారమైన భక్తిని కలిగి పూజలు చేస్తూ ఉండేదట. ఈ విషయం తెలుసుకున్నటువంటి యాజ్ఞవల్క్య మహాముని భార్య అయిన మైత్రేయి స్వయంగా వంగదేశమునకు వచ్చి సూరసేన మహారాజు యొక్క ఆస్థానమును చేరి సీమంతిని దేవికి సోమవార వ్రత ప్రభావమును, శివదేవుని యొక్క మహిమలను గురించి తెలియజేసి, సోమవార వ్రత విధానాన్ని తెలియజేసి, ఈ వ్రతాన్ని విడవక ఆచరించు సుమా అని మరీ మరీ చెప్పి వెడలిపోయిందట. ఆనాటి నుండి సీమంతిని దేవి సోమవార వ్రతాన్ని అత్యంత నిష్ఠాగరిష్టలతో చక్కగా ఆచరిస్తూ వస్తూ ఉండేదట. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. సీమంతిని వివాహ వయస్సు సమీపించింది. ఇలా ఉండగా అంగదేశాన్ని ఇంద్రసేనుడు అనేటువంటి మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు చంద్రాంగదుడు అనేటువంటి ఒక కుమారుడు గలడు. రూపలావణ్యాలలో అత్యంత విశిష్టమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి ఆ వ్యక్తికి ఏ చోటనైనా తగిన చిన్నదానిని చూడమని చెప్పి రాజు ఆయనకు చిత్రపటాన్ని వివిధ దేశాలకు పంపిస్తాడు. వంగదేశాన్ని పరిపాలించేటువంటి శూరసేన మహారాజు పట్టణానికి చంద్రాంగదుని యొక్క చిత్రపటంతో వారి పరివారం చేరుకొని సీమంతినీదేవి గుణగణాలు తెలుసుకొని ఆ చిత్రపటాన్ని రాజుగారికి నివేదిస్తారు. రాజుగారు ఆ చిత్రపటాన్ని సీమంతినీదేవికి చూపించి సీమంతినీదేవి యొక్క నిశ్చయాన్ని తెలుసుకొని సంతోషించి అత్యంత వైభవోపేతంగా సీమంతినీదేవికి చంద్రాంగదునకు వివాహం జరిపిస్తారు. సీమంతినీదేవి చంద్రాంగదులు ఎంతో రమణీయంగా అన్యోన్యంగా వారి దాంపత్య జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. ఇలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత ఒకనాడు యమునా నదిలో జలక్రీడ విహారానికి చంద్రాంగదుడు అతని చెలికాండ్లు వెళ్ళి నౌకా విహారం చేస్తూ ఉండగా దురదృష్టవశాన ఆ నావ నీటిలో మునిగిపోతుంది. చంద్రాంగదుని స్నేహితులు పరివారం అంతా మరణిస్తారు. చంద్రాంగదుణ్ణి నాగకన్యలు తమ రాజైనటువంటి తక్షకుని వద్దకు తీసుకుని వెళతారు. ఎవరు ఈయన, ఈయన్ని నా దగ్గరికి ఎందుకు తెచ్చారని తక్షక మహారాజు అడగగా వారికి తెలియదు, నీటి ప్రవాహంలో కొట్టుకుని పోతుండగా మా చేతికి చిక్కుట వలన తమ యొద్దకు తీసుకుని వచ్చామని నాగకన్యలు సెలవిస్తారు. తక్షక మహారాజు తన దివ్య దృష్టితో చంద్రాంగదుని వృత్తాంతం పూర్తిగా తెలుసుకొని, ఇతడు సామాన్యుడు కాడు, ఇతని ధర్మపత్ని సీమంతినీదేవి సోమవార వ్రత ప్రభావం గల మహాపతివ్రత, ఆవిడ యొక్క పాతివ్రత్య మహత్యం వలనే, ఆమె యొక్క సోమవార వ్రత ప్రభావం వలనే నీటిలో పడినా కూడా ఈయన మరణించకుండా మీ చేతికి చిక్కుట వలన ఈయనకి ఏ విధమైన అపాయం కలగలేదని తెలియజేసి చంద్రాంగదుని వీపు చరిచి ధైర్యం కలుగజేసి ఆయనకు వృత్తాంతం అంతా తెలియజేసి అద్భుతమైనటువంటి మణులను వాటి ప్రభావాన్ని కూడా తెలియజేసి సగౌరవంగా చంద్రాంగదుణ్ణి వారి యొక్క దేశానికి సాగనంపుతాడు. ఇక్కడ సీమంతిని తన పరివారంతో పాటు చంద్రాంగదుడు కూడా మరణించాడనేమో చాలా దుఃఖిస్తూ ఎంతో వేదనని పొందుతూ తను నిత్యం ఆరాధిస్తున్న సోమవార వ్రతాన్ని అమ్మవారికి నివేదిస్తూ ఇట్లా పలుకుతుంది. తల్లి పార్వతీమాత, నేను విడవక ఆచరిస్తున్నటువంటి సోమవార వ్రత ప్రభావం ఇదేనా? ఏం కోసం, దీనికోసమేనా నేను పరితపించింది అని పలు విధాల దుఃఖిస్తూ ఆమె స్పృహ కోల్పోతుంది. ఆ సమయంలో జగజ్జనని అయిన పార్వతీమాత, అమ్మాయి కలవరపడకు, నీ భర్త సజీవుడై ఉన్నాడు, త్వరలో నీ చెంతకు చేరుకుంటాడు, కలత చెందవద్దు అని ధైర్యం తెలియజేస్తూ అమ్మ అంతర్హితమవుతుంది. స్వప్నంలో జగజ్జనని అయిన శ్రీమాత తెలియజేసినటువంటి విషయాన్ని పరికిస్తూ ధైర్యంతో సీమంతిని తన రోజును గడుపుతూ ఉంటుంది. చంద్రాంగదుడు సీమంతిని దేవుని చేరి తను సజీవుడిగా ఉన్నాడని, అలాగే విలువైన మణులతో తిరిగి వచ్చారనే విషయాన్ని తెలియజేస్తారు. ఇటు ఇంద్రసేన మహారాజు, సురసేన మహారాజు కూడా ఆ విషయాన్ని సంతోషించి సీమంతినీదేవికి చంద్రాంగదునికి ఎంతో వైభవోపేతంగా పట్టాభిషేకం చేస్తారు. సీమంతినీదేవి సోమవార వ్రత ప్రభావం వలనే తన ఐదవతనం కాపాడుకోగలిగిందని ప్రజలంతా భావించి వారు కూడా సోమవార వ్రతాన్ని ఆచరిస్తారు. సీమంతినీదేవి చంద్రాంగదులు తమ రాజ్యంలో ఉన్న ప్రజలని కన్నబిడ్డల్లా పరిపాలిస్తూ వారికి శివదేవుని యొక్క మహాత్యాన్ని వివరిస్తూ నూరుగురు కుమారులు కలిగి అంత్యాన వారు శివైక్యం పొందుతారు. ఇది సోమవార వ్రతం యొక్క వ్రత కథ. అయితే ఈ సోమవార వ్రతాన్ని ఈ విధంగా ఆచరించాలి. సోమవారం ఉదయాన్నే లేచి ఇల్లు కడిగి వాకిల్ని అలికి రంగురంగుల ముగ్గులు పెట్టుకొని ఇంటిలో తూర్పు దిశగా ఒక పీటకు పసుపు రాసి అందంగా అలంకరించి దానిపై శివదేవుని పటం ఉంచి ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపం వెలిగించి శివదేవునికి టెంకాయ కొట్టి మారేడు దళములతో అభిషేకించి ధూపం వేసి స్వామివారికి ఆ కొబ్బరి ముక్కలను తరిగి పంచదార కానీ లేదా బెల్లాన్ని కానీ కలిపి నైవేద్యంగా సమర్పించి ఆ ప్రసాదాన్ని ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టి తాము కూడా కళ్ళకద్దుకొని సేవించాలి. ఇలాగున మూడు సోమవారాలు చేసినట్లయితే వారికి అన్ని కష్టాలు తొలగిపోయి సకల సంపదలు కలుగుతాయి అని చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మణుడు అదృశ్యుడయ్యాడు. ఓహో, ఈ వృద్ధ బ్రాహ్మణుడే నా పాలిటి శివదేవుడు అనుకున్నటువంటి శివయ్య వెనుదిరిగి ఇంటికి వచ్చి ఆ వ్రతాన్ని భార్యాపిల్లలతో కలిసి ఆచరిస్తాడు. వ్రత ప్రభావం వలన అమిత కాలంలోనే శివయ్య తన దారిద్ర్యాన్ని పూర్తిగా వదిలించుకున్నవాడై సకల సంపదలు పొంది సుఖంగా ఉంటాడు. అయితే వరప్రభావం కలిగిన సంపదల వలన మదించినటువంటి శివయ్య భార్య వ్రతాన్ని ప్రభావాన్ని మర్చిపోతుంది. కనీసం కథను కూడా వినటానికి ఇష్టపడదు. దాని వలన శివదేవునికి ఆగ్రహం కలిగి ఎలా వచ్చిన సంపదలు అలానే మాయమైపోయేటట్టుగా చేస్తారు. యథాప్రకారం మళ్ళా బీదవాలుగా మారిన శివయ్య యాయివార వృత్తికి వెళ్తూ ఉంటాడు. ఒక ఇంటికి వెళ్ళి భవతి భిక్షాందేహి అని అనగా, అయ్యా ఈరోజు సోమవారము శివదేవుని పూజ చేసుకుంటున్నాము, ఈరోజు భిక్ష వేయటికి వీలు లేదంటారు. అయ్యో, సోమవార వ్రతం మర్చిపోయినందునే మాకు ఈ గతి కలిగింది కదా అని సోమవార వ్రతాన్ని మరలా ఆచరించటానికి పూనుకుంటాడు.
సోమవార వ్రతం చేసుకుంటున్నాము, కథ చెప్తాను వింటాను వస్తావా అంటే, నేను ఈ కథ వినను, కార్యం విన్ను అంటుంది శివయ్య యొక్క భార్య. వెంటనే ఆ మరునాడే ఆమె యొక్క నేత్రములు కనబడకుండా పోతాయి. వెంటనే శివయ్య, ఓసి పిచ్చిదానా, శివయ్య దేవి శివయ్య పూజ మానినావో, శివదేవుని కథ కూడా వినన్నావో, అందుకే నీకు ఇట్టి గతి కలిగింది, తప్పు క్షమించమని లెంపలు వేసుకో అని శివదేవుని యొక్క ప్రసాదాన్ని తన భార్య చేతిలో వేస్తాడు. ఆమె అది కళ్ళు కట్టుకొని వెంటనే సేవిస్తుంది. సేవించిన వెంటనే ఆమెకు నేత్రములు నిర్మలంగా కనబడతాయి. ఈ విధంగా శివదేవుని వారు ఆరాధించిన ఆ కథ, ఆ విషయాలన్నింటినీ తెలుసుకున్న గ్రామ ప్రజలు ఆనాటి నుండి ప్రతి సోమవారం శివదేవుని మారేడుదళములతో అభిషేకిస్తూ సుఖ సంతోషాలతో వర్ధిల్లారట అని ఈ కథను సూతుడు శౌనకాది మహర్షులకు చెప్పినట్టుగా స్కంద పురాణ కథనం. ఇలాంటి ఈ అద్భుతమైనటువంటి వ్రతాన్ని మనం కూడా ఆచరించి ఆ కథాక్షతలను మన శిరస్సును ధరించి సోమవార వ్రత ప్రభావాన్ని మనం కూడా పొందగలుగుతాం. అలాగే శివదేవుని యొక్క అపారమైనటువంటి కరుణాసాగరంలో మనం ఒలలాడుతూ ఆ తల్లి పార్వతీదేవి యొక్క లాలనను కూడా పొంది జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అన్న సూక్తికి నిదర్శనంగా మన తల్లిదండ్రులుగా వారి యొక్క ప్రేమను పొందగలుగుతాం. ఈ వ్రతాన్ని ఈ విధి విధానాన ఏ మాసంలోనైనా ఆచరించవచ్చు. అయితే శివునికి అత్యంత ప్రియమైన శ్రావణ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, వైశాఖ మాసంలో కానీ ఈ పూజను ఆచరించడం ద్విగుణీకృతమైనటువంటి ఫలితాలను ప్రసాదించటం తథ్యం. వ్రతం చేయదలుచుకున్న వారు ముందుగా పీటను అలంకరించుకొని, శివదేవుని పటాన్ని అలంకరించుకొని, దీపాన్ని సిద్ధపరచుకొని, ముందుగా వినాయకుని పూజ చేసుకొని తదుపరి శివదేవుని పూజకు ఉపక్రమించాలి. సంకల్పం చేసుకొని శివదేవునికి ధ్యానావాహనాది షోడశోపచార విధానాన్ని పూజించుకొని శివదేవుని వ్రత కథ చదువుకోవాలి. ఇలాంటి మరిన్ని అద్భుతమైనటువంటి పూజా విధానాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. శుభం.